హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. నీవు ఎక్కడున్నా ఈరోజు మనం ఒక అద్భుతమైన యాత్రకు వెళ్దాం. హైదరాబాద్, తెలంగాణ రాజధాని, నిజాముల నగరం, బిర్యానీ స్వర్గం. ఈ నగరం చరిత్ర, సంస్కృతి, ఆహారం మరియు ఆధునికత యొక్క అద్భుతమైన సమ్మేళనం. ఈ వీడియోలో మనం హైదరాబాద్లోని చార్మినార్, గోల్కొండ కోట, హుస్సేన్ సాగర్ లేక్, రామోజీ ఫిల్మ్ సిటీ, సలార్జంగ్ మ్యూజియం, చౌమహల్లా ప్యాలెస్ మరియు లాడ్ బజార్లను సందర్శిస్తాం. కాబట్టి మీ సీట్ బెల్ట్ కట్టుకోండి. ఈ యాత్రలో మీకు హైదరాబాద్ యొక్క ప్రతి మూలను చూపిస్తాను. చార్మినార్ హైదరాబాద్ యొక్క గుండె. హైదరాబాద్ అంటే మొదటగా గుర్తొచ్చేది చార్మినార్. 1591లో మహమ్మద్ కులీ కుతుబ్ షా నిర్మించిన ఈ ఐకానిక్ స్మారకం హైదరాబాద్ యొక్క గుండెలో నిలిచి ఉంది. నాలుగు ఆకర్షణీయమైన మీనార్లు, 48.7 మీటర్ల ఎత్తు, ఇస్లామిక్ ఆర్కిటెక్చర్ యొక్క అద్భుతమైన ఉదాహరణ. చార్మినార్ చుట్టూ ఉన్న బజార్ ఎప్పుడూ సందడిగా ఉంటుంది. ఇక్కడ మీరు షాపింగ్ చేయవచ్చు, స్థానిక ఆహారం రుచి చూడవచ్చు మరియు హైదరాబాద్ యొక్క స్థానిక సంస్కృతిని ఆస్వాదించవచ్చు. సాయంత్రం వేళ చార్మినార్ లైటింగ్లో మరింత అందంగా కనిపిస్తుంది. ఫోటోలు తీసుకోవడానికి ఇది పర్ఫెక్ట్ స్పాట్. గోల్కొండ కోట చరిత్ర యొక్క గొప్ప సాక్ష్యం. ఇప్పుడు మనం చార్మినార్ నుండి కొంచెం దూరంలో ఉన్న గోల్కొండ కోటకు వెళ్దాం. ఈ కోట 13వ శతాబ్దంలో కాకతీయులచే నిర్మించబడింది. తర్వాత కుతుబ్ షాహీలు దీనిని మరింత అభివృద్ధి చేశారు. గోల్కొండ అంటే గొల్లల కొండ. ఈ కోట దాని అద్భుతమైన ఆర్కిటెక్చర్ మరియు అకోస్టిక్ సిస్టమ్కి ప్రసిద్ధి. ఒక చోట చప్పట్లు కొడితే ఆ శబ్దం కోటలోని మరో మూలకు వినిపిస్తుంది. ఇది నిజంగా ఆశ్చర్యకరం. ఇక్కడ సాయంత్రం జరిగే సౌండ్ అండ్ లైట్ షో మీరు తప్పక చూడాలి. ఈ షో గోల్కొండ చరిత్రను ఆసక్తికరంగా వివరిస్తుంది. హుస్సేన్ సాగర్ లేక్ ప్రశాంతతకు చిహ్నం. ఇప్పుడు కొంచెం ప్రశాంతత కోసం హుస్సేన్ సాగర్ లేక్కి వెళ్దాం. ఈ లేక్ హైదరాబాద్లోని అతి ముఖ్యమైన ల్యాండ్మార్క్. ఈ సరస్సు మధ్యలో ఉన్న బుద్ధ విగ్రహం దీని ప్రత్యేకత. 18 మీటర్ల ఎత్తైన ఈ బుద్ధ విగ్రహం ఒకే రాయితో చెక్కబడింది. సాయంత్రం బోట్ రైడ్ తీసుకుంటే సూర్యాస్తమయం సమయంలో ఈ సరస్సు అందం మరింత పెరుగుతుంది. ఇక్కడ నెక్లెస్ రోడ్లో స్ట్రీట్ ఫుడ్ రుచి చూడడం మర్చిపోవద్దు. రామోజీ ఫిల్మ్ సిటీ సినిమా ప్రపంచంలో ఒక అడుగు. ఫ్రెండ్స్, సినిమా ప్రేమికులకు రామోజీ ఫిల్మ్ సిటీ ఒక స్వర్గం. ప్రపంచంలోనే అతిపెద్ద ఫిల్మ్ స్టూడియోగా గిన్నెస్ రికార్డు సొంతం చేసుకున్న ఈ స్థలం హైదరాబాద్లో తప్పక సందర్శించాల్సిన ప్రదేశం. ఇక్కడ మీరు సినిమా సెట్స్, లైవ్ షోలు, అడ్వెంచర్ రైడ్స్ మరియు స్టూడియో టూర్ ఆనందించవచ్చు. బాహుబలి సినిమా సెట్ని చూసే అవకాశం కూడా ఉంది. ఒకరోజు మొత్తం గడపడానికి ఇది ఒక అద్భుతమైన స్థలం. సలార్జంగ్ మ్యూజియం కళ మరియు చరిత్ర యొక్క నిధి. ఇప్పుడు చరిత్ర మరియు కళ ప్రేమికుల కోసం సలార్జంగ్ మ్యూజియంకి వెళ్దాం. ఈ మ్యూజియం భారతదేశంలోని అతిపెద్ద ప్రైవేట్ కలెక్షన్ మ్యూజియంలలో ఒకటి. 43,000 కళాఖండాలు, 50,000 పుస్తకాలు మరియు లక్షలాది చిత్రాలు ఇక్కడ ఉన్నాయి. వీటిలో ప్రసిద్ధమైన వీల్డ్ గర్ల్ శిల్పం, మ్యూజికల్ క్లాక్ మీ దృష్టిని ఆకర్షిస్తాయి. ఈ మ్యూజియం హైదరాబాద్ యొక్క సాంస్కృతిక వారసత్వాన్ని చూపిస్తుంది.
చౌమహల్లా ప్యాలెస్, నిజాముల రాజసం. చౌమహల్లా ప్యాలెస్ అంటే నిజాముల రాజసమైన జీవనశైలిని చూడాలనుకునేవారికి ఒక అద్భుతమైన స్థలం. 19వ శతాబ్దంలో నిర్మించబడిన ఈ ప్యాలెస్ నాలుగు భవనాల సముదాయం. ఇక్కడ ఉన్న ఖిల్వత్ ముబారక్, దర్బార్ హాల్ మరియు వింటేజ్ కార్ల కలెక్షన్ మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. ప్యాలెస్లోని గార్డెన్స్ మరియు ఫౌంటైన్స్ ఒక శాంతియుతమైన అనుభవాన్ని ఇస్తాయి. లాడ్ బజార్ షాపింగ్, ప్రేమికుల స్వర్గం. చార్మినార్ పక్కనే ఉన్న లాడ్ బజార్ షాపింగ్ ప్రేమికులకు ఒక నిధి. ఈ బజార్ బంగిళ్లు, జరీ వర్క్ దుస్తులు, హస్తకళలు, ఇత్తడి వస్తువులు మరియు పెర్ఫ్యూమ్లకు ప్రసిద్ధి. ఇక్కడ సందడి, రంగులు మరియు స్థానిక వాతావరణం మీకు ఒక ప్రత్యేక అనుభవాన్ని ఇస్తాయి. బేరసారాలు చేయడం మర్చిపోవద్దు. హైదరాబాదీ బిర్యానీ, ఆహార ప్రేమికుల స్వర్గం. హైదరాబాద్ అంటే బిర్యానీ గుర్తుకు రాకమానదు. ఈ నగరం దమ్ బిర్యానీ, కచ్చి బిర్యానీ మరియు హలీంలకు ప్రసిద్ధి. పరడైస్, బావర్చి, జ్యువెల్ ఆఫ్ నిజాం వంటి రెస్టారెంట్లలో బిర్యానీ రుచి చూడకపోతే మీ హైదరాబాద్ యాత్ర అసంపూర్ణం. స్థానిక స్ట్రీట్ ఫుడ్లో ఇడ్లీ, దోసె మరియు ఇరానీ చాయ్ కూడా తప్పక ట్రై చేయండి. ఎందుకు హైదరాబాద్ సందర్శించాలి? హైదరాబాద్ అనేది చరిత్ర, సంస్కృతి మరియు ఆధునికత యొక్క సమ్మేళనం. ఇక్కడ ప్రతి మూలలో ఒక కథ ఉంది. నిజాముల రాజసమైన వారసత్వం నుండి ఆధునిక IT hub వరకు ఈ నగరం ప్రతి ఒక్కరికి ఏదో ఒక విశేషాన్ని అందిస్తుంది. సందర్శకులకు ఇక్కడ ఎప్పుడూ కొత్తగా ఏదో ఒకటి కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ హైదరాబాద్ యాత్ర మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా, ఎంటర్టైనింగ్గా అనిపించిందా? అయితే లైక్ బటన్ని నొక్కండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి. తద్వారా మా కొత్త వీడియోలు మీకు మిస్ కావు. కామెంట్స్లో మీకు హైదరాబాద్లో ఏ ప్రదేశం బాగా నచ్చిందో లేదా మీరు ఏ బిర్యానీ స్పాట్ని సిఫార్సు చేస్తారో చెప్పండి. త్వరలో మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బై బై, టేక్ కేర్.